జుగుప్సాకరంగా, అసహ్యంగా ఉంటుంది. అందులో ఎస్సీ సామాజిక వర్గానికి
చెందిన వాళ్ళు ఉన్నారు,
రెడ్డి సామాజిక వర్గానికి
చెందిన వాళ్ళు ఉన్నారు,
అన్ని సామాజిక వర్గాలకి
చెందిన వారు ఉన్నారు.
మరి అమరావతి ప్రాంతంలో మరి ఇప్పుడు నేను కూడా మరి ఈ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఇల్లు తీసుకోలేదు, కానీ స్పీకర్ అయిన తర్వాత నేను కూడా అక్కడ ఇల్లు తీసుకున్నా.
కానీ డిప్యూటీ
మరి నేను కూడా ఒక రకంగా
అమరావతి ప్రాంత నివాసినే జగన్మోహన్ రెడ్డి లాగా. జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఓ 500 మీటర్ల దూరం ఉంటుంది అంతే. అంతా ఒకటే కాంపౌండ్,
ఒరిజినల్ కాంపౌండ్ ఒకటే. సో జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి 500 మీటర్ల
దూరమే ఉంది.
మరి గతంలో నా మీద చెప్పులతో కొట్టించిన వ్యక్తి రాక్షసుడైతే, మరి ఆ రాక్షసుడి పక్కనే
కూతవేటు దూరంలో నేను నివసిస్తున్నా. ఇప్పుడు
అందరినీ కలిపి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ సంకరజాతి అని ఆయన కూడా అక్కడెక్కడ ఉంటున్నాడు.
మరి సజ్జల గారు కూడా ఏదో ఒక ఆ గ్రూప్ కాలనీలోనే సజ్జల గారు కూడా ఉంటున్నాడు. మరి
ఆయన కులానికి చెందిన
వారు ఏమన్నా కిన్నెరులో కింపురుషులో స్వచ్ఛమైన జాతో
నేను కామెంట్ చేయదలుచుకున్నాను.
ఎందుకంటే వాళ్ళకిలాగా కామెంట్ చేసే మనస్తత్వం నాది కాదు కనుక మీకు
మీరు వర్ణించుకోండి, ప్యూర్ బ్రీడ్గా మీరు వర్ణించుకోండి, తప్పులేదు. కానీ మమ్మల్ని అమరావతిలో మీ ఇంటి దగ్గరే నివసిస్తున్న మమ్మల్ని వేరు చేసి కమ్ముకొస్తుందంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వారందరినీ సంకర జాతిగా వర్ణించి, మరి ఇది చట్టరీత్యా ఈవెన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడక్కర్లా, ఒక సమాజాన్ని ఉద్దేశించి మీరందరూ సంకరజాతి వాళ్ళు అని మాట్లాడటం వాళ్ళిద్దరూ మాట్లాడిన దానికన్నా కూడా అతిపెద్ద నేరం. సో కాబట్టి ఈరోజు నేను డీజీపీ గారికి ఒక కంప్లైంటు, నిన్న సజ్జల గారు వాడిన భాషా ప్రయోగం యొక్క వీడియో క్లిప్పింగు, ఆ పేపర్ కట్టింగు ఇవన్నీ కూడా.
ఆ భాష.